మున్సిపాలిటీకి సంబంధించి ఇవాళ శాసనసభ్యులు మిత్రులు సంజయ్ కుమార్ గారు ఏ విధంగా అవినీతి అక్రమాలకు నిలయంగా దాన్ని భ్రష్టు పట్టించే ప్రయత్నం చేయడం జరిగిందో, ఆ వాస్తవాలు మాట్లాడితే, ఉన్నది మాట్లాడితే ఉలికి పడ్డట్టు, ఉన్నది మాట్లాడితే ఉలికి పడ్డట్టు అని చెప్పంటున్నాను. నేను ఆనాడు ఎల్ఎల్ గార్డెన్ పత్రికా సమావేశమే కానీ, వివిధ సందర్భాలలో జగిత్యాల మున్సిపాలిటీలో జరుగుతున్న అవకతవకలకు కానీ, చేపట్టవలసినటువంటి ఒక అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కానీ ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి, జిల్లా స్థాయి ఉన్నత అధికారులకు లిఖితపూర్వకంగా నివేదించడంతో పాటుగా పత్రికాముఖంగా కూడా నివేదించడం జరుగుతుంది. మరి జగిత్యాల పట్టణ మున్సిపాలిటీ గత పాలక మండలి అంటే నిజంగా ఏదైనా ఒక గుర్తింపు అంటూ రావటం జరిగితే పారదర్శకతకు, అభివృద్ధికి సంకేతంగా గుర్తింపు రావాలి. కానీ మన జగిత్యాల పట్టణ మున్సిపాలిటీ గుర్తింపు ఏంటంటే, మిత్రుడు సంజయ్ కుమార్ గారు శాసనసభ్యుడిగా ఉన్న ఈ 5 సంవత్సరాల కాలం కానీ, గత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం ఈ 5 సంవత్సరాల మున్సిపాలిటీ పాలక మండలి కానీ చెప్పంటున్నాను. 16 మంది మున్సిపల్ కమిషనర్స్ మారినటువంటి ఒక ఉదంతం ఒక 5 సంవత్సరాల కాలంలో, పదవి కాలంలో, టర్మ్లో 16 మంది కమిషనర్లు మారటము తెలంగాణ రాష్ట్రం కాదు నాన్న, మొత్తం దేశం కాదు. ఇక్కడ స్థానిక సంస్థలు ఉన్నట్టయితే ఎక్కడ కూడా ఇంతమంది కమిషనర్లు మారినట్టు ఒక ఉదంతం ఉంటుందని చెప్పి నేనైతే ఊహించా, మరి నాకు నేను ఊహించలేను అని చెప్పి అంటున్నాను. అంటే ఇక్కడ కమిషనర్లు పని చేయకుండా పని చేయలేకపోయినరా, లేకుంటే మీకు సహకరించలేదని చెప్పిన వాళ్ళని పంపించిండ్రా మీ అవినీతికి అవకతవకలకు? 8 మంది మున్సిపల్ ఉద్యోగస్తులు ఏదైతే ఉన్నదో జైలు పాలైనరు. మీ పుణ్యం. 8 మంది మున్సిపల్ ఉద్యోగస్తులు జైలు పాలైనరు అవినీతి ఆరోపణలతో, అవినీతి ఆరోపణలతో. మీ పుణ్యం.
ఏసీబీ దాడులు, విజిలెన్స్ ఎంక్వైరీలు, ఇదేనా మీ ప్రగతికి నిదర్శనం? ఇదేనా మీ ప్రగతికి నిదర్శనం? చివరికి ఏదైతుందో మీరు ఎన్నుకున్నటువంటి మీ పార్టీ మున్సిపల్ చైర్పర్సన్, మీరు ఎన్నుకున్నటువంటి ఒక మీ పార్టీ మున్సిపల్ చైర్పర్సన్ వేధింపులను తట్టుకోలేక మానసిక క్షోభతో ఏదైతున్నదో చివరికి పదవికి రాజీనామా చేయడం జరిగింది. This all మన కళ్ళ ముందు ఉన్న ఎమ్మెల్యే గారి వేధింపులు, మానసిక క్షోభ, whatever is the reason, whatever is the reason రాజీనామా చేయడం జరిగింది. ఎప్పుడైతే వీళ్ళ మహిళలు కేటాయింపు చేయబడ్డటువంటి ఒక బలహీన వర్గాల మున్సిపల్ చైర్పర్సన్ రాజీనామా చేయడం జరిగిందో మళ్ళీ దాన్ని బలహీన వర్గాలకు చెందినటువంటి మహిళలచే భర్తీ చేయబడాలి. వీళ్ళ మున్సిపల్ చట్టమే కానీ, స్థానిక సంస్థలు పంచాయతీరాజ్ చట్టమే కానీ ఏమైనా లొసుగులు ఉన్నట్టయితే వాటిని సరి చేసుకొని భర్తీ చేసే ప్రయత్నం చేయాలి. దానికి ఏదైతుందో అది సిమెంట్ స్టాక్ పెట్టడానికి, ఆ స్టీల్ స్టాక్ పెట్టడానికి ఇక్కడ జాగ్రత్త దొరుకుతుందని చెప్పని నువ్వు వాడుకొని దాన్ని వినియోగం చేయకుండా ఇదానయా? ఆ కమిషనర్ ఏం చేస్తుంది? ఆమెకు ఇంత జరుగుతున్న బాధ్యత కనబడటం లేదా? జిల్లా అధికార యంత్రాంగం చలనం లేదా? జిల్లా అధికార యంత్రాంగం చలనం లేదా? బిల్లు రాలేదని చెప్పాను, దాన్ని కబ్జా పెట్టి గోడౌన్ పెట్టుకుంటాడు అని చెప్పానంటే పాపం గరీబోళ్ళు మున్సిపల్ కాంట్రాక్టర్లు ఒక్కొక్కరిని లక్ష, 2 లక్షలు, 3 లక్షలు వచ్చేటోడు ఏదైతే సీసీ రోడ్లు వేసి వాడు మిత్తిలు కట్టలేక వాడు పనే బంద్ పెట్టుకున్నాడు. అమ్మ ఆదర్శ పాఠశాలలు ఎన్నే ఉన్నది మాట్లాడి ఉలిగిపడ్డట్టు నేనేదో చేస్తా అంటే నాకు అడ్డం వస్తున్నాడు. ఏదే నువ్వు చేసేది? కాళ్ళ కట్ట అడ్డం పెట్టాడు, నువ్వు వచ్చిన నాకు అడ్డం, నేను నీకు అడ్డం వస్తలేను, నువ్వు నాకు అడ్డం వస్తున్నావు. కాలేళ్ళ కట్టడ్డం పెట్టినట్టు ఏదైతుందో మా కాంగ్రెస్ కార్యకర్తలకు దశాబ్ద కాల జెండా మోషులకు ఏదైతుందో వాళ్ళ కాళ్ళ కట్టడం పెట్టి నువ్వు అడ్డం వస్తున్నావా?
ఇదానే కార్యకర్తలు 10 ఏళ్ళు వాళ్ళు శ్రమకు ఓడ్చి ఇవాళ ఎవరికి అవకాశం వస్తుందో ఏందో మా దాన్ని కూడా అందరికి వచ్చే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ జెండా మోసినప్పుడు అందరికి తృప్తి చేయలేము. కానీ ఎవరికి వచ్చినా కాంగ్రెస్ జెండా మోసి రావాలని కోరుకుంటున్నాం మేమని. ఇలా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఒక ప్రజాపాలన, కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ స్థానిక సంస్థలు ఏర్పడదని చెప్పని సంకేతాలు. ఈ 16 మంది ట్రాన్స్ఫర్లు నువ్వే చేయించినావు. ఈ 16 మంది ట్రాన్స్ఫర్లు ఎవరు చేయించిందే? నువ్వే కదా బాధ్యుడి. మరి నువ్వే చెప్తున్నావు కదా 16 మంది కమిషనర్ ట్రాన్స్ఫర్లు ఏదైతున్నదో ఇలా మున్సిపల్ కమిషనర్ మేము కంప్లైంట్ చేసినామా, వాళ్ళు జైలు పట్టించి మేము పట్టించినాం, మేము కంప్లైంట్ చేసినాం. మున్సిపాలిటీ మీద జరుగుతున్న అవినీతి అక్రమాలకు సంబంధించి ఎక్కడెక్కడ అవకాశం ఉందో సందర్భానుగుణంగా ఏదైతుందో లిఖితపూర్వక కూడా కంప్లైంట్ చేసినామని చెప్పంటాడు. మరి నాకు తెలియదు కూడా ఏసీబీ రైడ్ అవుతుంది అంటే ఏమంటే నాకు ఇది కొత్తగా వింటున్న మరి we must know what is what. రాజ్యాంగం ఏం నిర్దేశిస్తుందో ఆయన ఏం చెప్తుందో తెలియాలి. ఇవాళ రాష్ట్రంలో జరిగే విచారణలు అన్నీ సీఎం గారి అనుమతులు జరుగుతున్నాయా అని సిట్ వేస్తాడు. సిట్ ఏం విచారణ లేదు, సిట్ చేస్తుంది. రాష్ట్రంలో సిట్ ఎంక్వైరీ చేసిందా? సిట్ వాళ్ళు విచారణ చేస్తారు. ఏసీబీ ఉన్న ఏసీబీ విచారణ చేస్తుంది. వాళ్ళకి ఎక్కడైతే ఇప్పుడు అవినీతి మీద సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రాయికల్ ఎవరు పట్టుబడ్డా? రాయికల్ కార్యాలయంలో ఎవరు సబ్ రిజిస్ట్రార్, ఎవరు ఎంఆర్ఓ ఎవరు పట్టుబడ్డా? నిజమే కాదు? మరి ఈయన పట్టించిందా? ఈయన అనుమతి ఇచ్చిన తర్వాత వాడు వచ్చి పట్టుకున్నాడా? ఈ యొక్క లాజిక్ తెలియదు నిజంగా చెప్పంటాను నేను. ఘటన అసలు బాయటము నిజంగా కూడా అంటే అందరినీ తీవ్ర ప్రగాఢ సంతాపం గురి చేస్తుంది. అంటే విమాన ప్రమాదాలు అసలు ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు విమాన ప్రమాదానికి గురి కావటము దుర్ఘటన, ఇట్లాంటివన్నీ కూడా ఏదైతుందో అజిత్ పవార్ గారు చాలా భవిష్యత్తున్న నాయకుడే. ఇవాళ కేవలం మహారాష్ట్ర ప్రాంతానికే కాకుండా ఒక రైతు నాయకుడిగా భారీ ప్రమాదం, దుర్ఘటనకు బలి కావటం దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. యావత్ ప్రజానీకాన్ని దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. అసలు దానికి ఏంటి, అసలు why, how such incident happened, దానికి ఎవరు కారకులు, సాంకేతిక లోపమా ఏంటి? మరి ఇప్పుడు నేచర్ కూడా ఏదైతుందో, క్లైమేట్ కూడా పెద్ద అంత అదిగా లేదు. ఇదేదో సాంకేతిక లోపమై ఉండాలనుకుంటా నేను. మరి ఆ సాంకేతిక లోపానికి ఏదైతుందో కారకులు ఎవరై ఉంటారు? ఒక ముఖ్యమంత్రి స్థాయి డిప్యూటీ సీఎం గారు ఏదైతే ఉన్నదో ప్రయాణిస్తున్న ఒక చాపర్ దాన్ని పరిశీలించి, అంటే దాన్ని వినియోగించి పోయే ముందు, ప్రయాణం చేయబోయే ముందు పరిశీలింప చేయవలసిన ఒక బాధ్యత సంబంధిత టెక్నికల్ క్రూ మీద ఉంటుంది. దానికి పైలట్, టెక్నికల్ క్రూ ఉంటుంది. దానికి బిఫోర్ టేకింగ్ ఆఫ్ ఏదైతే ఉందో దాని ఫిట్నెస్ ఇవన్నీ కూడా పరిశీలిస్తారు. Really surprising, shocking, surprising, shocking how it happened. ఏదైనా కానీ తీవ్ర దిగ్భ్రాంతి గురి చేస్తుంది యావత్ సమాజాన్ని. పర్టికులర్లీ అంటే ఇది అలా మహారాష్ట్ర తెలంగాణ వేరని కాదు. మహారాష్ట్ర తెలంగాణ మనం ఒక అవిభక్త సోదరులకు కలిసి ఉన్నాం. ఆ పోవటము వారి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాం. వారి కుటుంబాన్ని ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్నాం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.